బాగా అన్నీ తీసిచ్చి చూసుకునేవాళ్ళు.
మరి ఫస్ట్ జన విజ్ఞానం గురించి వెళ్ళాను ప్రోగ్రామ్కి అంటున్నారు కదా, మరి దాంట్లో మీరు ఫస్ట్ వెళ్ళినప్పుడు మీ గురువు గారు తీసుకెళ్ళారు కదా, తీసుకెళ్ళినప్పుడు మీరు ఫస్ట్ పాడిన పాట ఏదైనా?
మా గురువుగారు నేర్పించుకొని తీసుకెళ్ళినారు.
అది ఏ పాట నేర్పించారో మన ప్రేక్షకుల కోసం?
నా చిట్టి చేతులు, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమైనాను, దొరగారి ఎడ్ల కొట్టం కడికి చేరుబోయాను, నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమైనాను, దొరగారి ఎడ్ల కొట్టం కడికి చేరుబోయాను, మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో నేస్తం నాదయ్యో, మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో నేస్తం నాదయ్యో, దిక్కు దిక్కున మురకంగా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నాకు గుచ్చెను ముల్లయ్యో, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో. వెలుగుబోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, నా అమ్మ నాన్న రాకముందే నిద్దురపోతాను, వెలుగుబోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, నా అమ్మ నాన్న రాకముందే నిద్దురపోతాను, చుక్క గూకిన జాముకు ఎడ్లా కొట్టం సూరు కాడుంటా, చుక్క గూకిన జాముకు ఎడ్లా కొట్టం సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో. ఎముక ముదరని రెక్కల బరువులు మోసి నయ్య పెడుతుంటే, మాటి మాటికి దొరసాని రోకలి పోటుల మాటలంటుంటే, ఎముక ముదరని రెక్కల బరువులు మోసి నొయ్య పెడుతుంటే, మాటి మాటికి దొరసాని రోకలి పోటుల మాటలంటుంటే, అయ్య చేసిన అప్పుల ఉచ్చులో నేను చిక్కుకున్నానే, అయ్య చేసిన అప్పుల ఉచ్చులో నేను చిక్కుకున్నానే, ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేసి తినే, నే కష్టం చేసి తినే, నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో. ఎడ్ల పువ్వుల వల్ల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే. వాళ్ళ ఎడ్ల పువ్వుల వల్ల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే. చిన్న ఒళ్ళుకు చిల్లులు పడ్డాంగి ఒక్కటున్నదే, చిన్న ఒళ్ళుకు చిల్లులు పడ్డాంగి ఒక్కటున్నదే, వాళ్ళ పిల్లల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే, ప్రతిరోజు మారేనే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో, నా సంకల మేడితో సాలిరువాలను దున్నినానయ్యో.
పాట పాడి వినిపించారక్క. అయితే మీరు ఎక్కడైనా ఇంకా బయట ఎక్కడైనా ప్రోగ్రామ్ చేశారా? అంటే
ఆకాశవాణి అనంతపూర్లో పాడినాను.
హ్మ్.
అందుకు అక్కడ టీచర్లు కొంచెం ప్రోత్సాహంగా ఆకాశవాణి అనంతపూర్ దాంట్లో పాడించారు పాటలు. ఒక నాలుగు సాంగ్స్ ఏమో పాడించారు అప్పట్లో. తర్వాత ఇంకా ఆ తర్వాత రాజశేఖర్ గారు, కలెక్టర్ రాజశేఖర్ గారు వచ్చినారు. ఆయన కూడా ఎక్కడ ప్రోగ్రామ్ అయితే తను తీసుకెళ్ళి వాళ్ళ ప్రోగ్రాంలో పాడించుకునేవాళ్ళు. తన బహుమతిగా వెళ్తూ వెళ్తూ నాకు కమ్మలు తీసిచ్చిపోయినారు కలెక్టర్ గారు కూడా.
హుహు. ఓకే. అయితే మీరు ఆకాశవాణిలో పాడిన పాట ఏదైనా ఒక మంచి పాట.
మళ్ళీ అక్కడే స్కూల్లోనే పాడుతుండగా ఆ పాటకి నాకు ఒక 15,000, అంటే అప్పుడు ఈ అమ్మాయి చదువులకైనా ఎక్కడైనా సంగీతం నేర్పించాలి, అమ్మాయిని తీసుకెళ్ళి మంచి వాయిస్ ఉందన్నట్టుగా అంత టీచర్లంతా అంతా ఒక విరాళంగా ఒక 15,000 ఇచ్చినారు.
హ్మ్. హ్మ్.
అదైతే ఇప్పటికీ నాకు చేతికి అందలే. ఫిక్స్డ్ డిపాజిట్ చేసినారు చిన్నప్పుడే 7th క్లాస్లోనే.
హ్మ్. హ్మ్.
ఇంకా అది ఏమైందనేది మనకైతే తెలియదు, నాకు వాళ్ళు చేతికి ఇవ్వలే, ఇప్పటికీ రాలే. అప్పుడు ఆ పాటకి వాళ్ళు డబ్బులు ఇచ్చింది ఏ పాట అంటే ఆ పాట మీకోసం పాడి వినిపిస్తా.
ఆ! అదొకసారి పాడండి.
చౌడు భూమిలో నా ముళ్ళ మొక్కను ఎవరు వింటారు నా కన్నీటి వెతలను, చౌడు భూమిలో నా ముళ్ళ మొక్కను. ఎవరు వింటారు నా కన్నీటి వెతలను, చౌడు భూమిలోన ముళ్ళ మొక్కను. తాత తండ్రి నుండి నేటి అన్న వరకు నేను కూడా పశువులకు కాపరులం అయినాము. తాత తండ్రి నుండి నేటి అన్న వరకు నేను కూడా పశువులకు కాపరులం అయినాము. వెట్టి బతుకులెన్నాళ్ళు, వెట్టి బతుకులెన్నాళ్ళు, ఈ గాథలెన్నేళ్ళు, ఈ గాథలెన్నేళ్ళు. చౌడు భూమిలోన ముళ్ళ మొక్కను. ఎవరు వింటారు నా కన్నీటి వెతలను, చౌడు భూమిలోన ముళ్ళ మొక్కను. చిన్ననాటి నుండి కలలెన్నో గంటి, చదువులెన్నో చదవాలని ఆశలెన్నో పెంచుకుంటి. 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 పేడ తట్టె బ్రతుకాయే, పేడ తట్టె బ్రతుకాయే, చేతి కర్ర తోడాయే, చేతి కర్ర తోడాయే. చౌడు భూమిలోన ముళ్ళ మొక్కను. ఎవరు వింటారు నా కన్నీటి వెతలను, చౌడు భూమిలోన ముళ్ళ మొక్కను. పేడనెత్తిన చేతులు చివికి చివికిపోయే, అడుగడుగున ముళ్ళు విరిగి కాళ్ళు బండవారే. పేడనెత్తిన చేతులు చివికి చివికిపోయే, అడుగడుగున ముళ్ళు విరిగి కాళ్ళు బండవారే.
అమ్మా అమ్మాని అరచిన ఎవరు లేని అడివాయే, ఎవరు లేని అడివాయే. చౌడు భూమిలో నా ముళ్ళ మొక్కను ఎవరు వింటారు నా కన్నీటి వెతలను, చౌడు భూమిలో నా ముళ్ళ మొక్కను.
ఇంత అద్భుతమైన పాట పాడారక్క. చాలా మంచి పాట. అలాగే ఈ పాట రాసిన వాళ్ళెవరో గుర్తున్నారా?
ఈ పాట రాసింది కూడా మా మొదటి గురువు మా నాన్నగారు శ్రీనివాసులు గారు.
మీ జంగం శ్రీనివాసులు సారు. ఓకే. ధన్యవాదాలు సార్ మీకు. చాలా మంచి మంచి పాటలు రాశారు. అలాగే అక్క, ఇంత బాగా పాడుతున్నారు కాబట్టి మీరెక్కడైనా సంగీతం నేర్చుకున్నారా?
నేర్చుకున్నాను. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, 15,000 ఫిక్స్డ్ డిపాజిట్ స్కూల్లో చేశారని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సంగీతం నేర్పించాలనే నా పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. కానీ అంతకుముందు చిన్నప్పటి నుంచి నేను ఆర్డిటీలో ఉంటూ ఆర్డిటి సంస్థ ద్వారా కూడా సాంగ్స్ పాడినాను.
హ్మ్. హుహు.
10th అయిపోయింది, ఎగ్జామ్స్ రాసి ఇంక ఇంటి దగ్గరే ఉండిపోయినా, ఇంటర్ జాయిన్ కాలే.
హ్మ్.
ఇంకా అక్కడితో ఇంకా అయిపోయింది అనుకున్నా, చదువు అయిపోయింది, ఇంకా ఏం లేదు, ఇంకా డ్రాప్ అనుకున్నాను. కానీ అలాంటి సందర్భంలోనే మాకి ఒక గొప్ప వరంగా అనుకోకుండా సంగీతం మాతోనే స్టార్ట్ చేసినారనమాట. నేర్పించాలా ఇలాంటి పిల్లలకంతా, ఎవరికైతే దాంట్లో ఆ కళలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో పిల్లలకి, వాళ్ళని ఫస్ట్ బ్యాచ్ మాతోనే స్టార్ట్ చేసినారు ఆర్డిటి వాళ్ళు.
హ్మ్.
ఒక అంటే ఒక్కొక్క ఊరు నుంచి ఒకరిని, ఒక ఐదుగురిని తీసుకొని వీళ్ళని పంపిస్తే ఎలా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళా ఆలోచిద్దాం అన్నట్లుగా మాకు ఒక 5 మందిని సెలెక్ట్ చేసి పిలిపించి సాంగ్స్ పాడించి విజయనగరం మహారాజా నృత్య కళాశాల పాఠశాలలో విజయనగరంలో మమ్మల్ని జాయిన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆర్డిటి వాళ్ళు మొత్తం సంవత్సరానికి వచ్చేసి 96,000 మాకు ఒక్కొక్కరికి వాళ్ళే కడుతూ మాకు అన్నీ ప్రోత్సహించారు. 6 years course మొత్తం ఆర్డిటి ద్వారానే నేర్చుకున్నాము.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఇంకా డిప్లొమా అయిపోతే ఇంటికి వచ్చేసాం.
సంగీతం డిప్లొమా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికొచ్చేసారా? అయితే మరి 6 సంవత్సరాల కోర్స్ కంప్లీట్ చేశానంటున్నారు. ఒక మంచి కీర్తన ఏదన్నా మన ప్రేక్షకుల కోసం.
సా పా సా సో బిల్లు సప్తాస్వర సో బిల్లు సప్తాస్వర స్వర శోభిల్లు సప్తాస్వర శోభిల్లు సప్తాస్వర శోభిల్లు సప్తాస్వర శోభిల్లు సప్తాస్వర సుందరుల భజింపవే మనస శోభిల్లు సప్తాస్వర. ఆ నాభి హృత్కంఠరసన నాభి హృత్కంఠరసన సాదుల యందు శోభిల్లు సప్తస్వర సుందరుల భజింపవే మనస శోభిల్లు సప్తస్వర. ఆ ప ప మపని పని సని పమ ప మగ మగ మ ప మగ రే రే సా గ మ ప మ ప ప ప ప మ పని పని సని ప మ ప మ గ మగ మ ప మ గ రే రే సా గ మ ప మ ప మ పని సని సా మ పని సరి సా ని సా గ గ గ మ గ రి సా స ని ప మ గ ప మ గ రి స గ మ ప ని. దరరు సామాదులలో వరగాయత్రి హృదయమునా. ప ప మ పని పని సని ప మ ప మ గ మగ మ ప మ గ రి రే సా గ మ ప మ ప ప ప ప మ పని పని సని ప మ ప మ గ మగ మ ప మ గ రి రే సా గ మ ప మ ప మ పని సరి సా మ పని సరి సా ని సా గ గ గ మ గ రి సా స ని ప మ గ ప మ గ రి స గ మ ప ని. దరరు సామాదులలో వరగాయత్రి హృదయమునా దరరు సామాదులలో వరగాయత్రి హృదయమునా సురభూసుర మానసమునా సురభూసుర మానసమున శోభా త్యాగరాజు నీయడా సోబిల్లు సప్త స్వర సుందరుల భజింపవే మనస సోబిల్లు సప్త స్వరా. ఆ.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra talent HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.